ఇంతకుముందుకు చెప్తూ ఒక మాట అన్నారు, సేమ్ మాటని Modi గారు బడ్జెట్ ప్రసంగంలో చెప్పారు. భారతదేశానికి 4 స్తంభాలు, ఒకటి యువత, రెండోది మహిళలు, మూడోది పేద వర్గాలు, నాలుగోది కార్మిక వర్గం. ఈ 4 స్తంభాలకు పటిష్టం చేయడానికి మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. వాళ్ళ పటిష్టం చేయడంతో పాటు దేశాన్ని కూడా అభివృద్ధి చేస్తాం, ముందు తీసుకుపోతామని చెప్పేసి చాలా గొప్ప ప్రసంగం చేసిండు Modi గారు. ఎట్లా చూడాలి ఆ ప్రసంగాన్ని?
ఇవాళ Modi గారు ఇటీవల మొన్ననే పెట్టినటువంటి కేంద్ర ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సందర్భంగా నిర్మలా సీతారామన్ గారు పెట్టినా కానీ బడ్జెట్ ప్రసంగంలో మన దేశ ప్రధానమంత్రి Modi గారు చేసిందంటే మీరు చెప్పినటువంటి 4 స్తంభాలు, ఈ యువతరం, అట్లాగే మహిళలు, పేదలు, కార్మికులు అనేటువంటి 4 స్తంభాలు నాకు అనేటువంటి మాట చెప్పాడు. మనం ఈ 10 ఏళ్ల కాలాన్ని ఒక్కసారిగా మనం పరిశీలిస్తే ఒక మాటకొద్దాం. ఇప్పుడు యువతరం గురించి ఆయన మాట్లాడాడు. ఈ యువత ఇవాళ ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పారు, ఎన్నికల ముందు చెప్పారు. అంటే 10 ఏళ్ల కాలం అధికారంలో ఉన్నప్పుడు ఏటా 2 కోట్లు అంటే 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి.
ఇవ్వలేదా ఇంకా?
ఈ 10 ఏళ్ల కాలంలో 20 లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వకపోగా వీళ్ళు పబ్లిక్ సెక్టార్నంతా ప్రైవేటు పరం చేయడం ద్వారా, అట్లాగే కరోనా కాలంలో పరిశ్రమలు మూతబోవడం ద్వారా 40 కోట్ల మంది ఉపాధి కోల్పోయారని చెప్పేసి గవర్నమెంట్ గణాంకాలే మనకు తెలియజేశాయి. అంటే నువ్వు ఉద్యోగాలు ఇవ్వకపోగా ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ పరం చేయడం ద్వారా, కరోనా సమయంలో పరిశ్రమల మూసివేత ద్వారా 40 కోట్ల మంది ఉపాధి కోల్పోయారని చెప్పేసి ప్రభుత్వ గణాంకాలే వెల్లడించబడ్డాయి.
అంటే 20 కోట్ల ఇవ్వాలి
అంటే నువ్వు ఉద్యోగాలు కల్పించడంలో ఘోరంగా విఫలమైనవు అనేటువంటిది మనం చూసాం. అట్లాగే యువతరం అంతా కూడా మాకు ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నావు కదా Modi గారు, కాబట్టి మాకు 2 కోట్ల ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పేసి ఢిల్లీ జంతర్ మంతర్కు పోయి అడిగితే Modi గారు ఇచ్చినటువంటి సమాధానం ఏంటి? అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తాం మేము, కొంతమంది పకోడీల బండి బజ్జీల బండి పెట్టుకొని బతుకుపోండి అని చెప్పేటువంటి మాట స్వయానం ప్రధానమంత్రి గారు చెప్పినటువంటి మాట. ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పెద్దలు, హోమ్ మినిస్టర్ కానీ, ప్రధానమంత్రి కానీ, ఇతర పెద్దలు కానీ, మినిస్ట్రీలో ఉన్నటువంటి ఎవరైనా కానీ, వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ బంధువులు కానీ పకోడీల బండీలు బజ్జీల బండీలు పెట్టుకొని నడుపుతున్న వాళ్ళు ఎవరో ఆ డాటా వివరాలన్నీ Modi గారు ఇవ్వాలి. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి యువతరాన్ని పకోడీల బండీలు బజ్జీల బండీలు పెట్టుకోమంటావు, నేను ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి చెబుతావు. అంటే మీ పిల్లలకు ఒక నీతి, మీ పిల్లలు యువకులైతే వాళ్ళకో నీతి, దేశంలో ఉన్నటువంటి అట్టడుగు పొరల్లో జీవించేటువంటి పేద బిడ్డలకు ఇంకొక నీతి అనేటువంటిది ఎట్లా కరెక్ట్? అందుకని నువ్వు ఉద్యోగాలు కల్పించడంలో ఘోరంగా విఫలమైనటువంటి నీవు మళ్ళీ రాబోయే పార్లమెంట్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని కొత్తగా ఉద్యోగాల గురించి మాట్లాడి యువతరం గురించి మాట్లాడే నైతిక అర్హత BJP కి కానీ Modi కి కానీ ఎక్కడి నుంచి వస్తుంది? సాధ్యం కాదు. ఇది అబద్ధాల మాటలు. పార్లమెంట్ ఎన్నికల్లో యూత్ ఓటు పోలరైజ్ కావాలి, కాంగ్రెస్కి వ్యతిరేకంగా BJP కి వేయాలి కాబట్టి నా స్తంభాల మాట, 4 స్తంభాల మాట ఇందుకోసం వాడిందే తప్ప వాస్తవంగా నిరుద్యోగాన్ని నిర్మూలించాలనే చిత్తశుద్ధి కానీ వాళ్ళకి లేదు.
అయితే మహిళలకు సంబంధించి మీరేమో నిరుద్యోగుల గురించి ఏదో డాటా మాట్లాడారు, మహిళలకు మహిళా రిజర్వేషన్లు ఇచ్చారు, మహిళలకు ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు మేము చేస్తున్నామని చెప్పేసి పార్లమెంటు సాక్షిగా Modi మాట్లాడిండు.
రెండో,
దాన్ని ఎట్లా కాదంటారు?
నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో చెప్పింది ఏమిటంటే 2014 కంటే ముందు 2014 నుంచి 2023 వరకు ఉన్నటువంటి లెక్కల్ని ఒక్కసారి పరిశీలిస్తే 250% దాడులు, దౌర్జన్యాలు, అత్యాచారాలు, గృహహింస, లైంగిక దాడులు జరుగుతున్నాయి మహిళల మీద అని చెప్పేటువంటిది చెప్పినటువంటి పరిస్థితిని మనం చూస్తాం.
అఫీషియల్ లెక్కనే ఇది.
అఫీషియల్ లెక్క, గవర్నమెంట్ గణాంకాలే చూడు, 250% రెట్టింపు స్థాయిలో పెరిగింది. అవి కూడా ప్రత్యేకించి BJP పాలిత రాష్ట్రాల్లోనే ఎక్కువ పెరిగింది. నేను అఫీషియల్ లెక్కన
అంటే మీకు BJP మీద దుమ్మెత్తి పోస్తామని చెప్తున్నారా, నిజంగానే వాస్తవంగా అఫీషియల్ లెక్కన అదే?
మణిపూర్లో BJP అధికారంలో ఉంది, కేంద్రంలో BJP అధికారంలో ఉంది. ఇద్దరు గిరిజన మహిళల్ని నగ్నంగా ఊరేగింపు చేసినటువంటి పరిస్థితిని దేశం కల్లారా చూసింది. నేను BJP మీద కోపంతో లేను, BJP మీద నేను వ్యక్తిగత కోపంతో ఉండేటువంటి వ్యక్తిని కాదు. BJP అనుసరించిన విధానంతో మాట్లాడేటువంటి వ్యక్తినే తప్ప BJP తో వ్యక్తిగత దూషణకు దిగాల్సిన అవసరం. ఏ రాజకీయ పార్టీనైనా తను అనుసరించిన విధానం ఎవరి పక్షాన ఉన్నదనే దాన్ని బట్టి చర్చించాలి తప్ప ఒక రాజకీయ పార్టీ మీద గుడ్డి వ్యతిరేకత అనేటువంటిది అవసరం లేని విషయం. కానీ నేను మీకు చెప్పదలుచుకుంది ఏమిటంటే, హత్రాస్లో జరిగినటువంటి మనీషా వాల్మీకి సంఘటన ఏం రుజువు చేస్తుంది దేశానికి? నలుగురు గ్యాంగ్ రేపు చేసి నాలుక కోసి నడుములు విరిచి హాస్పిటలైజ్డ్ చనిపోతే, కేసు కూడా 8 రోజుల పాటు పెట్టకపోతే, 14 రోజుల్లో అమ్మాయి చనిపోతే, 19 ఏళ్ల యువతి చనిపోతే కనీసం శవాన్ని కూడా ఇవ్వలేదు కదా యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం. అది ఎక్కడ ఎవరి ప్రభుత్వం? BJP ప్రభుత్వం కదా. మనం చూస్తున్నాం కదా, BJP ప్రభుత్వమే కదా. గంగానదిలో స్నానం చేసిందని ఒక మహిళను నగ్నంగా ఊరేగింపు చేసినటువంటి చరిత్ర యూపీలోనే జరిగింది కదా. చాలా చోట్ల BJP పరిపాలిస్తున్నది. కర్ణాటకలో BJP అధికారంలో ఉన్నప్పుడు ఒక దళిత మహిళ వాటర్ ట్యాంకులో నీళ్లు తాగిందని చెప్పేసి ఆ వాటర్ ట్యాంకులో ఆవు పేడ మూత్రం కలిపి దౌర్జన్యానికి పాల్పడ్డ సంఘటన చూలేదా? గుజరాత్ Modi రాష్ట్రం ఊనా పట్టణంలో జరిగినటువంటి ఆవు మాంసాన్ని వలిచారని చెప్పి 5 యువకుల్ని చెట్టు గట్టేసి కొట్టి ఆ తర్వాత కారు గట్టేసి ఇడ్చుకెళ్ళిన చరిత్ర BJP పాలిత రాష్ట్రం కాదా? ఇవన్నీ సంఘటనలు చూస్తూ ఉంటే మనకేమర్థమవుతుంది? మహిళల పైన హింస చెలరేగటానికి బలమైనటువంటి కారణాలని గనక మనం పరిశీలిస్తే BJP మూల సిద్ధాంతంలోనే మహిళల్ని మనుషులుగా చూడకూడదని చెప్పేసి వాళ్ళ సిద్ధాంతంలో ఉంది. అది వాళ్ళ సిద్ధాంతం అంటే BJP ని నడిపిస్తున్న సిద్ధాంతంలో ఉంది.
వాళ్ళ సిద్ధాంతం అంటే
BJP స్వతహాగా BJP ని నడిపిస్తున్నటువంటిది RSS.
ఏం నడిపిస్తుంది BJP పొలిటికల్?
RSS కు ఒక ఫండమెంటల్ సిద్ధాంతం ఉంది.
RSS ఒక స్వచ్ఛంద సంస్థ అని చెప్తారు.
RSS అనేటువంటిది ఒక మనువాద సంస్థ. RSS అనేటువంటిది ఒక మత విద్వేషాలు రెచ్చగొట్టడం కోసం ఏర్పాటు చేసినటువంటి సంస్థ. RSS అనేటువంటిది ఇది ఉగ్రవాద సంస్థ అని చెప్పి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు స్పష్టంగా చెప్పినటువంటిది మనం చూసాం. 2 సార్లు నిషేధించినటువంటి సందర్భాన్ని కూడా చూసాం. RSS అనేటువంటిది స్వయం సేవక్ సంఘం చెప్పి సేవ చేయాల్సింది పోయి విద్వేషాలు రెచ్చగొట్టి త్రిశూలాలు ఇచ్చి, కర్రలు ఇచ్చి, తుపాకులు ఇచ్చి ఇవాళ దేశంలో ఉన్నటువంటి యువతరాన్నంతా పక్కదోవ పట్టించి మతం మత్తులో ఉసిగొల్పు చేస్తున్నటువంటిది RSS కదా. కాబట్టి అందుకోసమే ఇవాళ మనం BJP ఫండమెంటల్గానే ఒక మహిళల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి వైఖరి RSS సిద్ధాంత భూమికలోకి వెళ్ళి BJP పరిపాలన కొనసాగిస్తుంది. అందుకని BJP పాలిత రాష్ట్రాల్లో మహిళల్ని మనుషులుగా చూడరు అని చెప్పడానికి నేను ఇవన్నీ చెప్పడం ఒక ఎత్తు అయితే, మీకు చాలా స్వయాన ఇటీవలి కాలంలో జరిగినటువంటి 2 పరిణామాల్ని మీరు పరిశీలించవచ్చు. ఒకటి పార్లమెంటు భవనం ప్రారంభమైంది, రెండోది అయోధ్యలో రామ మందిరాన్ని ప్రారంభించారు. జనవరి 22 ప్రారంభించారు, మీకు తెలుసు. ఈ రెండు సందర్భాల్లో ఎక్కడైనా మన దేశ మొట్టమొదటి పౌరురాలుగా ఉన్నటువంటి ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి, ఆమెను ఎందుకు ఈ రెండు చోట్లకి ఇన్వైట్ చేయలేదనేటువంటిది మీరు ఆలోచించండి. దాన్ని బట్టి మహిళల్ని మనుషులుగా చూసేటువంటి సంస్కృతి కనుక వాళ్ళకు ఉండుంటే ఆమె ఆమోద ముద్ర లేకుండా, ఆమె సిగ్నేచర్ లేకుండా భారతదేశంలో ఏ చట్టం అమల్లోకి వచ్చేటువంటిది లేదు. కానీ అంత పెద్ద హోదాలో నిలబెట్టినామని చెప్పేసి చంకలు గుద్దుకున్నటువంటి మీరు పార్లమెంటు భవనానికి ఎందుకు ఆహ్వానించలేదు? ప్రారంభానికి అయోధ్యలో రాముడు గుడి దగ్గరికి ఎందుకు ఆహ్వానించలేదు? దళిత మహిళ కాబట్టి, మహిళగానే అవమానం అంటే ఇంకా దళిత మహిళవు కాబట్టి, లేదా గిరిజన మహిళవు కాబట్టి ఇంకా ఎక్కువ అవమానం అనేటువంటి పద్ధతిని మనం చూస్తలేము. అందుకని వీళ్ళకు ఉండేటువంటి స్వభావ సిద్ధంగానే మహిళల్ని మనుషులుగా చూడకుండా ద్వితీయ శ్రేణి పౌరురాలు వాళ్ళు భర్త పాదాల కింద నలుగుతూ ఉండాల్సినటువంటి సిద్ధాంత సాంప్రదాయంతో ఉండేటువంటి భూమికలోకి వెళ్ళి వాళ్ళు ఆలోచిస్తారు తప్ప మహిళల కోసం చేసేది లేదు. మీరు ఇంతకుముందు చెప్పారు ఇటీవలి కాలంలో 33% రిజర్వేషన్ బిల్లును వాళ్ళు తీసుకొచ్చారని. మీరు ఎక్కడ అమలు చేయబోతున్నారు? ఈ పార్లమెంట్ ఎన్నికల్లోకి మీ మెజారిటీ పార్లమెంట్ సీట్లు ఉన్నాయి, మీకు భారీ ఎత్తున మెజారిటీ ఉంది, చాలా బిల్లులు పాస్ చేసుకున్నారు పార్లమెంట్లో. GST, నోట్బందీ, కాశ్మీర్ సమస్య మీద 370 ఆర్టికల్ రద్దు చేసినప్పుడు కానీ చాలా అంశాలు, అయోధ్యలో రామ మందిరానికి సంబంధించి చాలా బిల్లులు మీరు పార్లమెంట్లో పాస్ చేసుకున్నారు. మరి చట్టసభల్లో 33% రిజర్వేషన్ బిల్లును మీరు ఎందుకు పాస్ చేయలేకపోయారు? ఈ లేదు కదా.
చేశారు కదా.
మీరు రాబోయే సంవత్సరం నాటికి పూర్తి చేస్తామన్నారు. అది చేస్తే ఇప్పుడు 33% టికెట్లు కేటాయించమన్నాడు చూద్దాం. అట్లా చేయలేదు. మీరు ఒక బిల్ తీసుకొస్తాము, దీన్ని మొత్తం ఒక ఏడాది కాలం పాటు స్టడీ చేస్తామని చెప్పారు తప్ప మేము బిల్లు తీసుకొచ్చాము దీన్ని చట్టబద్ధత చేస్తామని చెప్పేసి 33% మీరు కనుక బిల్లు పాస్ చేస్తే అన్ని రంగాల్లో మహిళలకు 33% ఇవ్వాలి కదా. రాజకీయ సీట్లలో కానీ, విద్యా ఉపాధి అవకాశాల్లో కానీ అన్నింటిలో మహిళలకు 33% ఇవ్వాలి. మరి అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారా? 2025 తర్వాత మేము ఆలోచిస్తామని చెప్పారు కదా మీరు. అంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మహిళల ఓటు బ్యాంకును కూడా క్యాప్చర్ చేయడం కోసం ముందస్తుగా 10 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మహిళా బిల్లు మీద ఆలోచన ఎంతో మహిళలంతా పెద్ద ఎత్తున మొరబెట్టుకొని పార్లమెంటు ముందు ఐద్వా లాంటి సంఘాలు, చాలా సంఘాలు పెద్ద ఎత్తున పార్లమెంటులో ఫైట్ చేస్తే పల్లెత్తు మాట మాట్లాడలేదు Modi గారు. చివరికి ఏడాది కూడా ఇప్పుడు 6 నెలల కిందటనేమో కదా మీరు మాట్లాడింది. అంటే పార్లమెంట్ ఎన్నికలు సరిగ్గా 6 నెలలకు వస్తాయి అనేటువంటి ముందు చూపుతోటి ఇది వేస్తే మీకు పార్లమెంట్లో 33% రిజర్వేషన్ బిల్లు తెస్తున్నాం కాబట్టి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మమ్మల్ని బలపరచండి మహిళలారా అని చెప్పుకోవటం కోసం చెప్పినటువంటి మాట తప్ప మహిళల పట్ల మీకున్న చిత్తశుద్ధి ఏమిటో చెప్పాలి కదా. మీరు వచ్చిన కాలంలో దాడులు ఆగాయా మహిళల మీద? లైంగిక హింస ఆగిందా మహిళల మీద? మహిళల మీద అత్యాచారాలు ఆగిపోయినాయి ఏమన్నా? లేదా మహిళలకు మీరు పెద్దపీట వేసినటువంటి అంశాలు ఏమున్నాయి చూపెట్టండి. మీరు ఎక్కడుందో చూపెట్టండి.